ఇలా చేస్తే నెల రోజుల్లో మెంటల్లీ స్ట్రాంగ్ అవ్వచ్చు. మానసికంగా దృఢంగా మారాలంటే దేన్నైనా యాక్సెప్ట్ చేసే మెంటాలిటీ ఉండాలంటున్నారు నిపుణులు. మానసిక కుంగుబాటు, ఒత్తిడి, యాంగ్జైటీ వంటి పలు సమస్యలతో చాలామంది బాధపడుతుంటారు. ఒత్తిడితో కూడిన లైఫ్ స్టైల్, పని, చుట్టూ ఉండే మనుషులు, ఇలా రకరకాల కారణాల చేత మానసికంగా బలహీనపడిపోతుంటారు. ఇలాంటి వారు మెంటల్లీ స్ట్రాంగ్గా మారాలంటే ఈ టిప్స్ పాటించాలి. మరి మానసికంగా దృఢంగా మారాలంటే సమస్య అయినా ఛాలెంజ్ అయినా దేన్నైనా అంగీకరించడం ద్వారా ధైర్యం, సామర్థ్యం పెంపొందించుకోవచ్చు. ఈ తరహా యాటిట్యూడ్తో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. జీవితంలో ఏదైనా మార్పు వచ్చినప్పుడు దాన్ని ఒక అవకాశంగా తీసుకుంటే ఒత్తిడి ఉండదనేది నిపుణుల మాట. కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉంటే సమస్యలు ఈజీగా ఎదుర్కోవచ్చు. ఫెయిల్ అవుతామేమో అన్న భయం నుంచి బయటకు రావడమే సక్సెస్ అనేది గొప్ప వాళ్ళు చెప్పే మాట. కాబట్టి ఫెయిల్యూర్ గురించి భయం లేకపోతే ఇక ఒత్తిడి, డిప్రెషన్కు తావేలేదు. ఒత్తిడికి లోనయ్యే చాలామంది విక్టిమ్ మైండ్ సెట్తో ఉంటారు. అంటే దానివల్ల నాకు ఇలా జరిగింది అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతి విషయంలో నాదంటూ కొంత బాధ్యత ఉంది అని చూస్తే డిప్రెషన్, ఒత్తిడి వంటివి ఉండవు. గతాన్ని ఊరికే తవ్వుతూ కూర్చోవడం వల్ల కూడా డిప్రెషన్ బారిన పడే అవకాశము ఉంది. కాబట్టి నిన్నటి గురించి ఆలోచనే లేకుండా జీవించడం అలవాటు చేసుకోవాలి. వర్తమానంలో జీవించడం ద్వారా ఒత్తిడి ఆటోమేటిక్గా తగ్గుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం ద్వారా డిప్రెషన్ నుంచి బయటపడచ్చు. మీపై మీకు గౌరవం ఉంటే ప్రతిదానికి మిమ్మల్ని మీరు నిందించుకోవడం తగ్గుతుంది. మానసికంగా దృఢంగా ఉండొచ్చు.